భారత సుప్రీంకోర్టు కొత్త ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ సూర్యకాంత్ ఇవాళ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. భారతదేశ 53వ సీజేఐగా ఆయన బాధ్యతలు స్వీకరించనున్నారు. రాష్ట్రపతి భవన్లో ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము జస్టిస్ సూర్యకాంత్ తో ప్రమాణ స్వీకారం చేయించనున్నారు. 2027 ఫిబ్రవరి 9 వరకు ఆయన ఈ పదవిలో కొనసాగబోతున్నారు. ప్రస్తుతం సీజేఐగా బాధ్యతలు నిర్వహిస్తున్న జస్టిస్ ఆర్ గవాయ్ పదవీకాలం నిన్నటితో ముగిసింది. దీంతో కొత్త ప్రధాన న్యాయమూర్తి నియామక ప్రక్రియను కేంద్ర ప్రభుత్వం పూర్తి చేసింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ నియామకానికి అధికారిక ఆమోదం తెలిపి ఉత్తర్వులపై సంతకం చేశారు. దీంతో జస్టిస్ సూర్యకాంత్ ఇవాళ భారత సుప్రీంకోర్టు 53వ ప్రధాన న్యాయమూర్తిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. జస్టిస్ సూర్యకాంత్ న్యాయరంగంలో విశిష్టమైన అనుభవం కలిగిన న్యాయవేత్తగా పేరొందారు. ఆయన 1962 ఫిబ్రవరి 10న హర్యానా రాష్ట్రంలోని హిసార్ జిల్లాలోని నర్నాన్ మండలంలోని పెట్వార్ అనే చిన్న గ్రామంలో జన్మించారు. ఆయన కుటుంబం సాధారణ మధ్యతరగతికి చెందినదే. తండ్రి సాంస్కృతిక ఉపాధ్యాయుడిగా పనిచేసేవారు. తల్లి గృహిణి. చిన్న వయసులోనే సూర్యకాంత్ క్రమశిక్షణ, కృషి, విద్యపై ఆసక్తి ప్రదర్శించారు. అతను తన ప్రాథమిక, మధ్యస్థ విద్యను స్థానిక పాఠశాలలో పూర్తి చేసి 1981లో హిసార్ గవర్నమెంట్ పీజీ కాలేజ్ నుంచి డిగ్రీ పట్టా పొందారు. ఆ తర్వాత న్యాయ రంగంలో తన ప్రయాణాన్ని ప్రారంభించాలని నిర్ణయించి 1984లో రోహ్తక్లోని మహర్షి దయానంద్ విశ్వవిద్యాలయం నుంచి న్యాయశాస్త్రంలో పట్టా సాధించారు. ఈ సమయంలో ఆయన న్యాయ విద్యలో మాత్రమే కాకుండా సామాజిక విషయాలపై కూడా గాఢమైన అవగాహన పెంచుకున్నారు. సూర్యకాంత్ హైకోర్టు న్యాయవాదిగా తన కెరియర్ ప్రారంభించారు. పలు ప్రముఖ కేసుల్లో వాదనలు వినిపించి న్యాయపరమైన సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కొన్నారు. ఆయన నిజాయితీ, వృత్తిపరమైన అంకిత భావం, న్యాయబద్ధమైన తీర్పుల ద్వారా హైకోర్టులో ప్రత్యేక గుర్తింపు పొందారు. దశాబ్దాల పాటు హైకోర్టు న్యాయమూర్తిగా పనిచేసిన సూర్యకాంత్ 2011లో కురుక్షేత్ర యూనివర్సిటీ నుంచి LLM పట్టా కూడా పొందారు. ఆయన విద్య, న్యాయరంగ అనుభవం కలయిక ఆయన్ను అత్యున్నత న్యాయస్థానానికి అర్హుడిగా నిలిచాయి. తన న్యాయ జీవితంలో సూర్యకాంత్ పలు చట్టపరమైన సంస్కరణలు సూచించారు. ప్రజా హక్కుల పరిరక్షణ, సామాజిక న్యాయం, మహిళా సాధికారత వంటి అంశాలపై ఆయన తీర్పులు ప్రత్యేక ప్రాధాన్యత పొందాయి. పేదలు, బలహీన వర్గాలు, సాధారణ ప్రజలకు న్యాయం అందించడంలో ఆయన చేసిన కృషి న్యాయవర్గాల ప్రశంసలు అందుకుంది. ఇప్పుడు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఆయన నియామకం దేశ న్యాయ వ్యవస్థలో కొత్త మార్గదర్శకంగా భావించబడుతుంది. జస్టిస్ సూర్యకాంత్ 2027 ఫిబ్రవరి 9 వరకు సీజేఐగా కొనసాగనున్నారు. అంటే ఆయన సుమారు 14 నెలల పాటు దేశ అత్యున్నత న్యాయస్థానానికి న్యాయకత్వం వహించబోతున్నారు. న్యాయపరమైన సమానత్వం, పారదర్శకత, ప్రజల నమ్మకాన్ని బలోపేతం చేయడంలో సూర్యకాంత్ కీలక పాత్ర పోషిస్తారని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. భారత న్యాయ వ్యవస్థలో పెరుగుతున్న కేసుల భారాన్ని తగ్గించడంలో, సాంకేతిక పరిజ్ఞాన వినియోగాన్ని పెంపొందించడంలో, సాధారణ ప్రజలకు వేగవంతమైన న్యాయం అందించడంలో ఆయన ప్రయత్నాలు ముఖ్యంగా ఉండబోతున్నాయి. తన ఆలోచనల్లో ఎల్లప్పుడూ సుస్థిర న్యాయ విధానాలు, సమాన అవకాశాలు, సమాజ శ్రేయస్సు ప్రధానమైన అంశాలుగా నిలుస్తాయని ఆయన పలు సందర్భాల్లో వెల్లడించారు. జస్టిస్ సూర్యకాంత్ న్యాయకత్వంలో సుప్రీంకోర్టు మరింత ఆధునీకృత దిశగా ముందుకు సాగుతుందని న్యాయవర్గాలు నమ్ముతున్నాయి.